శివలింగం యొక్క పుట్టుపొచ్చుల గురించి పౌరాణికంగా ఎంతో గొప్ప కథలు ఉన్నాయి. అందులో ము- శివలింగం పరబ్రహ్మ స్వరూపం. బ్రహ్మ విష్ణువులకు శివుడు అందించిన గొప్ప ఉపదేశం ఏంటో తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. ఒకసారి బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్ప అనే ప్రశ్న వచ్చింది. బ్రహ్మదేవుడు తాను సృష్టికర్తనని, అందరికన్నా గొప్పవాడనని చెప్పగా, విష్ణువు తాను పరిపాలకుడినని, అంతకు మించినవాడనని అన్నారు. ఈ వివాదం పెరిగి వారి మధ్య పెద్ద యుద్ధం జరిగేంత స్థాయికి వెళ్ళింది. ఈ సమయంలో పరమశివుడు ఒక అగాధమైన ఆకాశాన్ని తాకేంత పెద్ద అగ్ని లింగం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ విష్ణువులను చూస్తూ, మీరిద్దరూ ఈ లింగానికి పైభాగం లేదా క్రింద భాగం చేరుకుంటే ఎవరు గొప్పవారో నిర్ణయించుకోవచ్చు అని శివుడు సూచించాడు. పై ఎగురుతూ లింగానికి అగ్రభాగాన్ని చేరేందుకు ప్రయాణం మొదలుపెట్టాడు. ఎంతో దూరం ప్రయాణించినప్పటికీ శివలింగం అంతం కనిపించలేదు. చివరికి ఒక కేతకీ పుష్పం, తామర పువ్వు ను చూసి దాన్ని అబద్ధం చెప్పించేందుకు ఒప్పించాడు. నేను లింగం చివరిలో చూశాను అని చెప్పమని అడిగాడు. విష్ణుమూర్తి ఆయన వరాహ రూపంలో భూమి లోతుల్లోకి వెళ్లి శివలింగానికి అడుగును తెలుసుకునే ప్రయత్నం చేశాడు. ఎన్ని లోతులకు వెళ్లినా లింగానికి తుదిదేశం కనిపించలేదు. చివరికి విష్ణుమూర్తి తిరిగి వచ్చి, నాకు దాని అంతం కనపడలేదు అని నిజాయితీగా ఒప్పుకున్నాడు. అప్పుడు శివుడు మళ్లీ ప్రత్యక్షమై విష్ణువు నిజాయితీని పొగిడాడు. కాని బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పినందుకు కోపించి, భూలోకంలో నిన్ను ఎవ్వరూ పూజించరు అని శాపం ఇచ్చాడు. అదే కారణంగా భారతదేశంలో బ్రహ్మదేవునికి చాలా తక్కువ ఆలయాలు ఉన్నా, ఈ కథ ద్వారా శివలింగం అనంతమైన శివతత్వాన్ని, విశ్వ సృష్టి మూలాన్ని సూచిస్తుందని అర్థం అవుతుంది. మీకు ఈ సంభాషణలో ఏ అంశం ఎక్కువగా నచ్చింది? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.